హలో అండి. ఈ వాటర్ లిల్లీస్ అన్ని బల్బ్స్ తీసుకొచ్చుకున్నానండి నేను. కూకట్పల్లి దగ్గర ఒకరు ఇంటి దగ్గరే సేల్ చేస్తుంటే అక్కడి నుంచి తీసుకొచ్చాను. చాలా హెవీ బ్లూమర్ అని చెప్పి వాటర్ లిల్లీస్ ఇంకా లోటస్ ప్లాంట్స్ వాళ్ళు సేల్కి పెడితే తెచ్చుకున్నా నేను. వాటిని ఇప్పుడు నేను ఎలా వాటిని ప్లాంట్ చేస్తున్నాను అన్నది మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ దాకా ఆ రేంజ్లో రకరకాల రేట్లతోటి అమ్మారండి వాళ్ళు. చిన్న చిన్నగా ఇట్లా రూట్స్ ఉన్నవి అలాంటివన్నీ కూడా తీసిచ్చారు నాకు. వాళ్ళు టబ్బులో పెంచుకుంటున్నవే తుంపి తీసి ఇచ్చారనమాట. దీనికి మనం ఇప్పుడు మట్టి ఏ విధంగా కలుపుకోవాలి, దానికి మంచిగా మొక్క బాగా పెరిగి ఈ విధంగా మనకు కూడా మంచి మంచి పూలు రావాలంటే ఏ విధంగా మట్టి మిశ్రమాన్ని కలుపుకొని మనం దాన్ని ప్లాన్ చేయాలి అన్న విషయాలని ఈ వీడియోలో చూద్దాము. దీనికోసం నేను ఫస్ట్ ఒక టబ్లో, అంటే హోల్స్ ఏం పెట్టలేదు ఆ టబ్కి. హోల్స్ పెట్టకూడదు మనం, అంటే waterlily కానీ వాటిలో వాటర్లో పెంచుతాం కాబట్టి వాటికి హోల్స్ పెట్టకూడదు. అలా హోల్స్ పెట్టకుండా తీసుకున్నటువంటి టబ్బులో ఫస్ట్ కొద్దిగా వర్మీ కంపోస్ట్, ఇంకా ఆవు పేడ అండి, ఇది బాగా మాగినటువంటి ఆవు పేడ. ఇంకా చెప్పాలంటే నేను ఘనజీవామృతం చేసుకున్నటువంటి ఆవు పేడని వాటర్లో నానబెట్టేసి ఆ ఘనజీవామృతాన్ని ఇప్పుడు దీనికి పొడి పొడిగా చేసుకొని ఇలా ఈ ఈ వాటర్ లిల్లీస్ పెట్టుకోవడానికి, తామరలు పెట్టుకోవడానికి యూజ్ చేసుకుంటున్నాను. అలాగే రెండు మూడు స్పూన్ల బోన్ మిల్ తీసుకున్నాను. దీన్ని కూడా ఈ ఈ ఆవు పేడలో కలిపేసి మంచిగా అంతా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి ఒకసారి. తర్వాత మనం దీనికి యాక్చువల్గా అయితే మెత్తటి నల్లటి మట్టి, బంకమట్టిలాగా ఉంటుంది కదా, అది యూజ్ చేసుకుంటే చాలా బాగా పెరుగుతాయి. అయితే అది అవైలబుల్గా లేనప్పుడు ఇలా మన గార్డెన్ సాయిల్ని తీసుకోవచ్చు. తీసుకొని నేను దాన్ని బాగా ఇట్లా బురదలాగా నానబెట్టేశాను అనమాట. ఒక టూ డేస్ దాంట్లో రాళ్ళు కానీ ఏమీ లేకుండా ఏరేసేసి, దాంట్లో ఎలాంటి అవేమీ లేకుండా ఒక టూ డేస్ బాగా మట్టిని వాటర్లో నానబెట్టా నేను. ఇప్పుడు కాస్త అది మంచి సాఫ్ట్ మట్టిగా తయారైంది.
ఈ విధంగా నానబెట్టుకున్న ఈ మట్టిని ఇందాక మనం తయారు చేసుకున్న ఆవు పేడ బోన్ మీల్ మిశ్రమం ఏదైతే ఉందో దాని మీద ఇది దీనికి రెండింతలుగా ఈ మట్టిని పోస్తున్నానండి. అంటే అది అది ఒక వంతుగా పోసుకుంటే దీన్ని ఒక రెండింతలు మూడింతలుగా కూడా పోసుకోవచ్చు. ఈ విధంగా నేను ఆ తయారు చేసుకున్న మట్టిని టబ్కి సగం సగంగా పోసేసుకున్నానండి మట్టిని. అయితే అడుగునున్న దాన్ని దాన్ని కలపలేదు. అడుగున ఒక లేయర్ అది వేసి పైనుంచి ఒక రెండు లేయర్లు ఈ మట్టి మిశ్రమాన్ని పోసుకున్నా నేను. మళ్ళీ మనము ఇప్పుడు ఇవి కొత్తగా పెట్టుకుంటున్నవి మళ్ళీ ఆ కంపోస్ట్లోకి టచ్ అయినట్టయితే కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకనే దాని కింద అడుగు లేయర్ మళ్ళీ వేళ్ళు అటు వెళ్ళినప్పుడు ఆ బలం దానికి అందుతుందన్నమాట. అందుకనే నేను దాన్ని దీన్ని కలపలేదు, అది అడుగున అలాగే ఉంది, మట్టి మిశ్రమమే పైన ఉంది. ఆ విధంగా నేను మట్టిని అయితే కలిపి పెట్టుకున్నాను. కొంతమంది పాట్ ఇన్ పాట్ మెథడ్లో కూడా పెంచుతారు, అంటే పాట్లోనే దీన్ని పెట్టి పెడతారు. అలా పెంచుకోవచ్చు, ఇలా పెంచుకోవచ్చు అండి. నేను waterlily ఇలానే ఎక్కువ రిజల్ట్ చూశాను ఇంతకుముందు ఉన్న వాటితోటి. అందుకనే నేను మట్టి పోసేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మట్టిలో మనం ఇది ఏ విధంగా పాతుకోవాలంటే కింద వేరు భాగం మాత్రమే మట్టిలోకి వెళ్ళేటట్టుగా పాతుకోవాలి. పైన ఉన్నటువంటి క్రౌన్ అంతా కూడా పై భాగానికే ఉండేటట్టు మట్టిలోకి వెళ్ళిపోకుండా చూసుకోవాలండి. అప్పుడే అది మంచిగా పెరుగుతుంది, లేకపోతే అదంతా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఇప్పుడు పాతుకోవాలన్నమాట. చూపిస్తాను. ఇక్కడ వేరు భాగం ఉంది కదా, ఇది మాత్రం మట్టిలోకి పోవాలి. ఆ పైనున్న ఆ పార్ట్ అంతా కూడా పైకి రావాలండి, మట్టి పైకి ఉండాలి. ఈ వేరు భాగం అంతా మట్టిలోకి వెళ్ళిపోయి ఆ పైనున్న క్రౌన్ భాగం అంతా కూడా మట్టికి పైన ఉండేటట్టుగా చూసుకోవాలి. కొంచెం ఒక పక్కగా, మధ్యలో కాకుండా ఒక సైడ్కి మనము దాన్ని పాతుకున్నట్టయితే చక్కగా పెరుగుతుందండి అది. అలా మట్టిలో పెట్టేసుకొని వాటర్ తోటి మిగతా పార్ట్ అంతా కూడా వాటర్ తోటి నింపేసుకోవాలి. అయితే వాటర్ నింపుకునేటప్పుడు ఇలా ఏదన్నా ఒక కవర్ పెట్టి దాని మీద మనము వాటర్ ఇచ్చినట్టయితే ఆ కవర్ మీద పడేటట్టుగా అలా వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా వాటర్ పోసుకున్నట్టయితే ఏమవుతుందంటే అక్కడ మట్టి అంత లేవకుండా పైకి లేవకుండా ఉంటుంది. అలాగే అక్కడ గుంట పడకుండా మట్టి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. అందుకని మనం ఇలా వాటర్ ఇచ్చేటప్పుడు ఒక కవర్ కానీ ఏదన్నా ఒకటి అట్లా పెట్టుకొని వాటర్ ఇచ్చినట్టయితే మనం పాతినటువంటి మొక్క కానీ మట్టి కానీ ఎలాంటి డిస్టర్బ్ లేకుండా వాటర్ని మనం నింపుకోవచ్చు.
వాటర్ నింపిన తర్వాత ఆ కవర్ తీసేసి ఆ ఆకులన్నింటినీ నీటిలోకి అట్లా వేసేసినట్టయితే అవి చక్కగా పెరుగుతాయి. ఇంకా చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఒక వన్ మంత్ తర్వాత చూపిస్తున్నాను. చక్కగా అన్నీ కూడా మంచిగా పెరిగాయి. ఆకులు అన్నీ బాగా పెరిగి పువ్వులు కూడా చాలా రెగ్యులర్‌గా చాలా పూస్తున్నాయి రోజు. ఆకులు కూడా చక్కగా పెరిగాయి వీటన్నిటికీ కూడాను. మనం ఆల్రెడీ అడుగున కలిపి పెట్టుకున్నటువంటి ఆ బోన్ మీల్ ఆవు పేడ ఏదైతే ఉందో అదే ఒక రెండు మూడు నెలల దాకా దీనికి సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ మనకి కావాలి ఏదన్నా ఇవ్వాలి అనిపిస్తే బోన్ మీల్‌ని ఒక క్లాత్‌లో మూటలాగా కట్టి మట్టిలోకి గుచ్చి పెట్టుకున్నట్టయితే మళ్ళీ దాని నుంచి అది పోషకాలన్నీ తీసుకుంటుందండి. మనం పెట్టినవన్నీ కూడా చక్కగా పెరుగుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.